నేను ఇవాళ మీకు చాలా విలువైన సమాచారాన్ని ఇవ్వబోతున్నాను. హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. అంది వచ్చిన అవకాశాన్ని ఎవరైనా సద్వినియోగం చేసుకుంటారు. అదేంటో రాజకీయాల్లో 40 years industry అని చెప్పుకుంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఒక మంచి అవకాశాన్ని చేతులారా చెడగొట్టుకుంటున్నారు. అదే జనసేన పార్టీతో అలయన్స్. janasena party అధినేత తెలుగుదేశం పార్టీతో అలయన్స్ పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలి, జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిపోవాలి, జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందదు అనే ఒకే ఒక్క కారణంతో pawan kalyan గారు తెలుగుదేశం పార్టీతో అలయన్స్ పెట్టుకున్నాడు. సో ఇంత మంచి అవకాశం ఎవరైనా చెడగొట్టుకుంటారా? ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పరిస్థితి అదే. ఎక్కడ పడితే అక్కడే వాళ్ళకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. అలాగే ఆ పార్టీ జాతీయ కార్యదర్శి అని చెప్పుకునే నారా లోకేష్ కూడా వివిధ ప్లాట్ఫామ్లపైన జనసేన పార్టీని తగ్గించేలా మాట్లాడుతూ ఉన్నాడు. సో దీనివల్ల ఎవరికి నష్టం? తెలుగుదేశం పార్టీకే నష్టం. చేతులారా తెలుగుదేశం పార్టీ చెడగొట్టుకుంటుంది. నేను పదే పదే గత కొన్ని రోజుల నుంచి మొత్తుకుంటున్నది ఇదే. తెలుగుదేశం పార్టీకి ఈ 2024 ఎన్నికలు అనేది do or die పరిస్థితి. janasena పరిస్థితి పక్కన పెట్టండి. janasena ఇప్పుడు కాకపోతే 2028 అయినా కూడా అధికారంలోకి రావడమా, 2032 ఆయన టార్గెట్ ఎప్పుడో పెట్టుకున్నాడు. ఆయన టార్గెట్కి రీచ్ అవ్వడానికి ఆయన శక్తి వంచన లేకుండా ఆయన ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. కానీ తెలుగుదేశం పార్టీ పరిస్థితి అది కాదు. మీరు గమనిస్తే 2004 ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 2009 కూడా పోయింది. మళ్ళీ pawan kalyan గారు చేతునిచ్చేంత వరకు కూడా మళ్ళీ వీళ్ళు అధికారంలోకి రాలేదు. ఇప్పుడు 2019 కూడా పోయింది. ఇప్పుడు మళ్ళీ 2024 వచ్చింది. ఈ 24 ఎన్నికలైనా కరెక్ట్గా pawan kalyan గారిని పర్ఫెక్ట్గా ఆయనకు తగిన గౌరవం ఇస్తూ జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని, నాయకుల్ని వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా, ఏ మాత్రం జ్ఞానం ఉన్న వాళ్ళు కూడా వీళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా కాపాడుకొని అధికారంలోకి రావాలి. వచ్చిన తర్వాత సముచిత స్థానం ఇవ్వాలి. 2.5 ఏళ్ళు మీరు, 2.5 ఏళ్ళు మేమని ఇది ఒక మంచి అలయన్స్ పెట్టుకొని వెళ్ళాలి. కానీ ఇక్కడ pawan kalyan గారు తగ్గించిస్తూ మేము గెలవకముందే మేము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటారని చెప్పేసి వివిధ ప్లాట్ఫామ్లపై మాట్లాడుతూ, ఆఖరికి డిప్యూటీ సీఎం కూడా మేము పోలిట్ బ్యూరోలో మాట్లాడుకొని నిర్ణయించుకుంటామని చెప్పేసి వీళ్ళు ఒక భిక్షమెత్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటే సగటు జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్త ఎవరికైనా కూడా బాధ అనిపిస్తుంది, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. సో ఇది కాకుండా మెయిన్ ముఖ్యంగా మేజర్ వీళ్ళు డిస్టర్బ్ చేస్తుంది ఏంటంటే సీట్ల సంఖ్య. అదేంటంటే janasena party, తెలుగుదేశం పార్టీ ఈ అలయన్స్లో భాగంగా జనసేన పార్టీకి వీళ్ళు 23 స్థానాలు, 2 ఎంపీ స్థానాలు ఇవ్వబోతున్నట్లుగా ఒక వార్త బాగా హైలైట్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా, అలాగే వాళ్ళ నాయకులు. వాళ్ళ అధిష్టానం నుంచి వచ్చిన సమాచారం ఏమో, వాళ్ళ కీలకమైన నాయకులు కూడా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులతో ఇదే మాట చెప్తా ఉన్నారు. మీకు 23, 2 ఎంపీలు ఇస్తారంట, ఫైనల్ అయిపోయిందని అనేది బయటకు వస్తున్న సమాచారం. కానీ janasena party ఇంటర్నల్ మీటింగ్లో జరుగుతున్న విషయాలు బయటకు వచ్చేటి ఏంటంటే, కాదు 40 పైగానే మనం తీసుకుంటున్నాము అని వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ janasena party పక్కన పెడితే ఒక్క నిమిషం మనం తెలుగుదేశం పార్టీ గురించి ఆలోచిస్తే, తెలుగుదేశం పార్టీ చాలా చాలా పొరపాట్లు చేస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీకి janasena party విలువ తెలియకుండా చేస్తూ ఉంది. అదే మీకు చెప్పాలనుకున్న ప్రయత్నం చేస్తున్నాను. janasena party 2019 ఎన్నికల్లో 134 స్థానాల్లో janasena party పోటీ చేసింది. 7 స్థానాల్లో సిపిఐ, 7 స్థానాల్లో సిపిఎం, అలాగే 24 స్థానాల్లో బీఎస్పీ పోటీ చేసింది. టోటల్గా janasena party alliance CPI, CPM, BSP, janasena కలిసి 172 స్థానాల్లో పోటీ చేశారు, 175 గాను. ఇది పరిస్థితి. అయితే janasena పార్టీకి 134 స్థానాల్లో పోటీ చేసిన janasena party ఎన్ని స్థానాల్లో 10,000కు పైగా ఓట్లు రాబట్టిందంటే దాదాపు 72 స్థానాల్లో janasena party 10,000కు పైగా ఓట్లు రాబట్టింది. మీరు అర్థం చేసుకోండి. అంటే 10,000 ఓట్లు రాబట్టిన స్థానాలు 72 స్థానాలు, అంటే 10,000కు మించి ఉన్నాయి, కానీ నేను 10,000కు తగ్గకుండా చెప్తున్నా. 10,000కు 40,000కు పైగా ఓట్లు సాధించింది 18 స్థానాలు. అలాగే 30,000కు పైగా సాధించింది మరో 15 స్థానాలు. అలాగే కంప్లీట్గా చూస్తే 10,000, 30,000, 40,000, 50,000, 60,000 కంప్లీట్గా చూస్తే 72 స్థానాల్లో janasena party 10,000కు మించే ఓట్లు రాబట్టింది. ఇది కాకుండా janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్ పెట్టుకుంటే ఎన్ని వేల ఓట్ల మెజారిటీతో janasena tdp alliance గెలుస్తుందో ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇది 2019కి సంబంధించిన తెలుగుదేశం అలాగే వైఎస్ఆర్సీపీ janasena పార్టీకి సంబంధించిన ఓట్లు. ఆచంట నియోజకవర్గాన్ని తీసుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి 66,494 ఓట్లు పడితే తెలుగుదేశం పార్టీకి 53,608 ఓట్లు పడ్డాయి. ఇక్కడ janasena పార్టీకి 13,993 ఓట్లు పడ్డాయి. సో ఇక్కడ janasena తెలుగుదేశం పార్టీ కలిస్తే ఇక్కడ 67,000 ఓట్లు అవుతున్నాయి. అంటే దాదాపు 1000 ఓట్ల తేడాతో ఇక్కడ ఈ అలయన్స్ గెలుస్తుంది అనమాట. అలాగే అమలాపురం తీసుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి 62,000 ఓట్లు పడితే 46,000 ఓట్లు టీడీపీకి, 45,000 ఓట్లు janasena పార్టీకి. ఈ రెండు కలిస్తే 91,000, అంటే tdp janasena alliance పడితే దాదాపు ఆ రోజున 91,000 ఓట్లు అయ్యేటి. సో ఇక్కడ ఈ అలయన్సే గెలిచేది. ఇక్కడ 72,000 ఓట్లే, అంటే వీళ్ళిద్దరి కలిపి 91,000 ఓట్లు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇది అనకాపల్లి పరిస్థితి, ఇది అమలాపురం పరిస్థితి. ఇక అనకాపల్లి విషయానికి వచ్చినా కూడా 73,000 ఓట్లు వైసీపీకి, 65,000 ఓట్లు టీడీపీకి, 12,000 ఓట్లు జనసేనకి.
ఇక్కడ కూడా ఈ రెండు కలిస్తే 78,000 ఓట్లు, అంటే దాదాపు 5,000 మెజారిటీ. ఇక అవనిగడ్డ విషయానికి వచ్చినా కూడా ఇదే, 78,000 ఓట్లు వైసీపీకి, 57,000 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, 28,000 ఓట్లు జనసేనకి. ఇక్కడ ఈ రెండు కలిస్తే 86,000, ఇక్కడ వైసీపీకి ఉన్నది 78,000. చూడండి, దాదాపు 8,000 ఓట్ల తేడా కనబడుతుంది. ఇక భీమవరం తీసుకోండి, pawan kalyan గారు పోటీ చేసిన చోట 70,000 ఓట్లు వైఎస్ఆర్సీపీకి, 54,000 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, 62,000 ఓట్లు జనసేనకి. అంటే జనసేనకి వైసీపీకి మధ్యన తేడా 8,000 ఓట్ల తేడా. ఇక్కడ తెలుగుదేశం janasena గనక ఆ రోజున అలయన్స్లో ఉండి ఉంటే దాదాపు 1,16,000 ఓట్లు ఊహించని మెజార్టీ వచ్చేది వీళ్ళకి. అలాగే భీమిలి తీసుకున్న 1,01,000 వైసీపీకి, 91,000 టీడీపీకి, 24,000 ఓట్లు జనసేనకి. ఈ రెండు అలయన్స్లో 1,16,000 ఓట్లు, అంటే దాదాపు 16,000 ఓట్ల మెజార్టీ వచ్చేది, 15,000 ఓట్ల మెజార్టీ వచ్చేది. ఇక ఎలమంచిలో 71,000, అలాగే టీడీపీకి 67,000, 19,000 జనసేనకి, ఈ రెండు కలిస్తే 87,000 ఓట్లు. అంటే ఇక్కడ చూసినా కూడా ఎలమంచిల్లో కూడా వైఎస్ఆర్సీపీకి ఓటమి. ఇలా చూస్తే ఏలూరు, గాజువాక, గన్నవరం, అలాగే కైకలూరు, కాకినాడ సిటీ, అలాగే కాకినాడ రూరల్. కాకినాడ రూరల్ తీసుకోండి, ఇక్కడ 74,000 ఓట్లు వైసీపీకి, 65,000 ఓట్లు తెలుగుదేశానికి, 40,000 ఓట్లు జనసేన పార్టీకి పడింది ఇక్కడ. అలాగే కాకినాడ సిటీలో కూడా జనసేన పార్టీకి 30,000 ఓట్లు పడింది. ఇక్కడ కాకినాడ రూరల్లో దాదాపు 1,05,000 ఓట్లు అలయన్స్లో ఉంటాయి. కాకినాడ సిటీలో 89,000. ఏ రకంగా చూసినా కూడా ఇక్కడ janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్ గెలుస్తుంది పెద్ద ఎత్తున. ఇలా చూస్తే దాదాపు 42 నియోజకవర్గాల్లో janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్లో వీళ్ళకన్నా ఈజీగా గెలుస్తుంది అనమాట. ఇక్కడ ఒక్క విషయం మీకు చూపిస్తున్నాను. ఈ విజయవాడ సెంట్రల్ తీసుకోండి. ఇక్కడ విజయవాడ సెంట్రల్లో కేవలం 25 ఓట్ల తేడాతో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. అలాగే విజయవాడ ఈస్ట్ చూసుకుంటే 82,990 వైసీపీకి, 67,826 తెలుగుదేశానికి, 30,197 37 janasena పార్టీకి. దాదాపు 90,963 ఓట్ల కలిస్తే, ఈ రెండు కలిస్తే దాదాపు 97,963 ఓట్లు. ఇలా విజయవాడకు సంబంధించిన నియోజకవర్గాల్లో సెంట్రల్, ఈస్ట్, వెస్ట్ చూసుకున్నా కూడా janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్లో విజయడంకా మోగించేది. ఆ రోజున ఈ ఓట్ల కలయికని, అంటే ఆ రోజున janasena తెలుగుదేశం కలిసి ఉంటే ఇలాంటి మెజార్టీ వచ్చేది. చూశారు కదా, ఇది లెక్క.
janasena Telugu Desam party అలయన్స్లో ఉంటే అధికారం వీళ్ళదే. కానీ జనసేన పార్టీకి పదే పదే మేము సీట్లు తగ్గిస్తాం, మేము 23 సీట్లు, 30, 18 ఇలా వాళ్ళ నోటికి వచ్చినట్లు లెక్కలు చెప్తా ఉన్నారుగా బయటకు. ఈ లెక్కలు కనుక చెప్తే అది నష్టం తెలుగుదేశం పార్టీకి. రేపు 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలోకి రావాలి అంటే, janasena తెలుగుదేశం అలయన్స్లో అధికారంలోకి రావాలంటే జనసేన పార్టీకి మినిమం 40కి మించి వీళ్ళు స్థానాలు ఇస్తేనే janasena party తెలుగుదేశం పార్టీ అలయన్స్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో కూర్చుంటుంది. లేదు 20-25 స్థానాలు ఇస్తే అది తెలుగుదేశం పార్టీకి నష్టం. మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి వస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటుంది కూడా జనసేన పార్టీకి ఎన్ని తక్కువ స్థానాలు ఇస్తే అది మాకే బెటర్ అనే విధంగానే వాళ్ళు పదే పదే జనసేన పార్టీకి బలం లేదని వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ వీళ్ళను తెలుగుదేశం పార్టీని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. ఇది తెలుగుదేశం సంబంధించిన ఎవరైతే వ్యూహకర్తలు ఉన్నారో, నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో, సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు ఉన్నారో, వాళ్ళ అధినాయకులు కూడా చాలా చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ రేపు 2024 ఎన్నికల్లో అధికారంలోకి రావాలంటే జనసేన పార్టీకి 40కి పైగానే సీట్లు ఇస్తేనే ఈ ప్రభావం టోటల్ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఉంటుంది. ఎలాగంటే ప్రతి ఉమ్మడి జిల్లాకు, ఉదాహరణకు శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో కనీసం జనసేన పార్టీకి 3 నుంచి 4 స్థానాలు, అలా మొత్తం జిల్లాలో జనసేన పార్టీకి 3 నుంచి 4 స్థానాలు, ఒక్కొక్క చోట 5 స్థానాలు. ఇక తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో 15, తూర్పు గోదావరిలో 15, పశ్చిమ గోదావరిలో 15 స్థానాలు ఇవ్వగలిగితే, అట్లీస్ట్ 12 12 ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఈ ప్రభావం మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఖచ్చితంగా ఈ అలయన్స్ విజయం సాధిస్తుంది. మరి ఇది కాదని జనసేన పార్టీకి గనక తక్కువ సీట్లు ఇస్తే తెలుగుదేశం పార్టీ ఇంకా గాలో 2024 ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకపోతే నన్ను అడగండి.